అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు పది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, దేవీ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారిని ఏ అలంకారంలో అలంకరిస్తారో, అలాగే పూర్తి పూజా విధానం గురించి తెలియజేయండి.
తప్పకుండా మిత్రుల్లో మనము గాయత్రీదేవిగా అలంకరించుకొని పూజించుకుంటూ ఉంటాం. అమ్మవారికి ఏ రంగు చీర మనం పెట్టచ్చంట్లే కనుక ఆకాశం ఏ ప్రకారంగా అయితే నీలంగా ఉంటుందో అటువంటి చీరను అమ్మవారికి అలంకరింపచేయాలి. అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి గాయత్రీదేవి అష్టోత్తరాన్ని మనం పఠించి పూజించవచ్చు. అలాగే చాలామంది ఈ మధ్యకాలంలో గాయత్రీ మంత్రాన్ని పఠిస్తూ పూజ చేస్తున్నారు. గాయత్రీ మంత్రం అనేటువంటిది ఉచ్చరించేటువంటి మంత్రం కాదమ్మా. కాబట్టి ఇదందరూ కూడా గుర్తించాలి, గ్రహించాలి. కాబట్టి ఎవరు కూడా గాయత్రీ మంత్రాన్ని గాయత్రీ అలంకారం కదా పఠిస్తే తప్పే ఉంది అనేటువంటి ఆలోచన వద్దు. ఖచ్చితంగా గాయత్రీ మంత్రాన్ని పఠించవద్దు. గాయత్రి అష్టోత్తరాన్ని ఖచ్చితంగా మీరు పఠించవచ్చు. ఎందుకంటే మంత్రం వేరు, నామం వేరు. కాబట్టి ఖచ్చితంగా మీరు అది పఠించవచ్చు. సరే, ఇక మనం పూజా విధానంలోకి వెళ్తే మనం పొద్దునే లేస్తాం కదా, చక్కగా తలస్నానం ఆచరిస్తాము, తర్వాత చక్కటి వస్త్రాన్ని ధరిస్తాము, పూజకి అన్నీ కూడా సిద్ధపరచుకుంటాము. ఈ మధ్యలో మనం ఒక అమ్మవారి దగ్గరికి ఎప్పుడూ వెళ్తూ ఉంటాం కానీ పట్టించుకోం. అదేమిటంటే గడప. చక్కగా గడపకి పసుపు రాసుకోవాలి. ముందుగా అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలి అంటే ఈ ఇల్లు మంగళప్రదంగా ఉంది అని అనిపించాలి. అలా అమ్మవారికి తెలియపరచాలి అంటే మనము బయట శుభ్రంగా శుద్ధి చేసుకుని, అంటే కడుక్కుని ముగ్గు వేసుకొని చక్కగా గడపకి పసుపు కుంకుమతో అలంకరించుకుంటాం. చక్కగా బియ్యపిండితో కూడా మనం గడప మీద ముగ్గు వేసుకుంటాం. చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి. పూజ చేసేటువంటి గది మాత్రమే కాకుండా, పూజ చేసుకునే పరిసరాలు మాత్రమే కాకుండా ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ భగవంతుడు ఖచ్చితంగా వచ్చి సేద తీరతాడు. ఇది మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. కాబట్టి చక్కటి చీరని ధరించి ఉండాలి, ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి, చక్కగా ఇల్లంతా ముగ్గులు పెట్టి ఉండాలి. ఇంకా మనకి ఓపిక ఉంటే చక్కగా గోమయం అంటే ఆవు పేడను తీసుకుని వచ్చి చక్కగా ఇప్పుడు అంతకుముందంటే మనకి ఇటువంటి పాలిష్డ్ బండ్లు ఉండేవి కాదు కాబట్టి చక్కగా శుభ్రంగా కల్లాపు జల్లుకునేవాళ్ళు. కానీ ఈ రోజున అంతటా కూడా మనము ప్రతి చోట మనం కాలు వేస్తే జారేటువంటి బండలు మనము ఆశ్రయించి ఉన్నాం కాబట్టి మీరు మీ యొక్క వసతులను బట్టి ఖచ్చితంగా మాత్రం ఈ యొక్క గోమయం అనేటువంటిది కనీసం జల్లుకుని తుడిచేటువంటి ప్రయత్నం అన్నా చేయండి. చక్కగా గడపలుగా ముగ్గు వేసుకోండి, మామిడి తోరణాలు కట్టుకోండి, చక్కటి అందం వస్తుంది, చక్కటి కళ ఉంటుంది. ఎక్కడైతే కళ ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటుంది. ఆ ప్రకారంగా రెండవ రోజు కలశానికి పైన ఉన్నటువంటి వస్త్రం మార్చుకుని మనం ఆకాశ నీలి రంగుతో వస్త్రాన్ని మడత పెట్టుకుని కలశం పైన పెట్టుకునవచ్చు. ఆ చీరని అమ్మవారికి చక్కగా పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలము, తమలపాకు పెట్టి అమ్మవారిని అమ్మవారికి చీరని సమర్పించుకోవచ్చు. అలాగే అమ్మవారికి ప్రీతికరమైన అష్టోత్తరాన్ని పఠించి సాంబ్రాణి ఖచ్చితంగా సాంబ్రాణి వెయ్యాలి. అమ్మవారికి చక్కగా ప్రీతి అండి, ఖచ్చితంగా సాంబ్రాణి వెయ్యాలి. ఈ సాంబ్రాణి వేసే ముందు మనం అమ్మవారికి కలశం దగ్గర పూజ చేసిన తర్వాత అఖండం దగ్గర కూడా కాస్త పంచదార కానీ ఆవు పాలు కానీ ఇక్కడ ఏ ప్రకారంగా అయితే కలశాన్ని మనం పూజిస్తామో అక్కడ కూడా అఖండాన్ని కూడా అలాగే పూజ చేయాలి. అయితే మనం అఖండం దగ్గర గాయత్రి అమ్మవారి యొక్క అష్టోత్తరం చెప్పవలసిన ఆవశ్యకత అయితే లేదు. కాస్త గంధము, పసుపు, కుంకుమతో అలంకరించి రెండు అక్షతలు, రెండు పుష్పాలు పూజించి మనకు తోచిన విధంగా అఖండం దగ్గర పూజ చేసుకోవచ్చు. ఇంకా గాయత్రీ దేవికి ప్రీతికరమైనటువంటి ప్రసాదం ఏమిటయ్యా అంటే మనము పులిహోర అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఐదు ముఖాలు కలిగి ఉంటుంది కాబట్టి ఈ యొక్క గాయత్రీ దేవిని, గాయత్రీ దేవి యొక్క అనుగ్రహం బాగుంటుంది. అలాగే మనకి వేదంలో కూడా విశేషమైనటువంటి మంత్రం, విశిష్టమైనటువంటి మంత్రం ఏమిటయ్యా అంటే గాయత్రి మంత్రం అని మనకి పలు రకాల వేదాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి గాయత్రి మంత్రానికి, వేదానికి ప్ర ప్రధానమైనటువంటి మాతగా, బ్రహ్మచారిణిగా మనకి గాయత్రి మాత అనుగ్రహిస్తుంది. అలాగే బ్రహ్మచారి నియమాలు పాటిస్తూ మనం ఈ నవరాత్రులు ఆచరిస్తున్నాం కాబట్టి రెండవ రోజు బ్రహ్మచారిణిగా మనకి గాయత్రీదేవి అనుగ్రహిస్తుంది. ఇంకా చూడండి, మొదటి అలంకారంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారు జన్మించటం, రెండో రోజు అలంకారంలో గాయత్రీదేవి బ్రహ్మచారిగా ఉండడం. అంటే ఎవరూ కూడా మగవాళ్ళైన ఆడవాళ్ళని పుట్టంగానే వివాహం చేసుకోం కదా, కాబట్టి మనం జీవనాన్ని ఎలా కొనసాగిస్తామో బ్రహ్మచారిగా అమ్మవారు కూడా బ్రహ్మచారిణిగా గాయత్రీదేవి రూపంలో మనకి పూజించేందుకు భాగ్యం కలిగిస్తుంది గాయత్రీదేవి. అలాగే అమ్మవారికి నీలిరంగు చామంతి పూలతో పూజించడం విశేషం. సన్నజాజులతో కూడా పూజించవచ్చు. అలాగా గాయత్రీదేవిని మనము యథాశక్తిగా పూజించి అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చు. అలాగే ప్రతినిత్యం కూడా సాంబ్రాణి అనేటువంటి విషయం ఇంతకుముందు చెప్పి ఉన్నాను. అలాగే దీపం నివేదన. అయితే ధూప దీప నివేదన కాలంలో ఇంట్లో ఎటువంటి విద్యుత్తు దీపాలు అనేటువంటివి లేకుండా పూర్తిగా మనము ఆవు నెయ్యితో కానీ ఆవు నూనెతో కానీ ఏర్పాటు చేసుకునే దీపారాధనతోనే అమ్మవారిని ఆరాధించేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత హారతిచ్చి అమ్మవారికి కొంతమంది జోలపాటలు బాగా పాడతారండి. చక్కగా ఈ జోలపాట పాడుతూ అమ్మవారిని నిద్రపుచ్చవచ్చు. చక్కగా మరుసటి రోజు ఉదయం పూట ఘంటానాదంతో మళ్ళీ అమ్మవారి యొక్క పూజని ప్రారంభించవచ్చు. కాబట్టి అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఎటువంటి స్త్రీలు కొంతమంది అంటే ఉదాహరణకి ఇంట్లో తల్లిగారు పూజ చేసుకుంటూ ఉంటారు నియమాలతో, వారి పాప అంటే వారి కుమార్తె ఎవరైతే ఉన్నారో వారు బహిష్టుండేందుకు అవకాశం ఉంది. అప్పుడు ఇంట్లో కలుపుకోకుండా ఆ పాప యొక్క దృష్టి కలశం మీద పడకుండా, అంటే బయట ఉన్న వాళ్ళ దృష్టి, బహిష్టైన వాళ్ళ దృష్టి ఈ యొక్క కలశం మీద పడకుండా ఆ ఆ యొక్క మైలు అనేటువంటిది మన ఇంట్లో కలుపుకోకుండా ఖచ్చితంగా మనము ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా పూజని ఆచరించుకొనవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని విశేషాన్ని తెలుసుకుని అమ్మవారిని ఆరాధించి గాయత్రీదేవి యొక్క కృపాకటాక్షములు పొందడం వల్ల మనకి ఏం ప్రాప్తిస్తుంది అంటే, ఎప్పుడైనా సరే బ్రహ్మచర్య దీక్ష సరిగ్గా పాటిస్తే వివాహం అనేటువంటి సరైన కాలంలో సరైన సమయంలో అవుతుంది. మరి ఆ యొక్క గాయత్రీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తేనే ఇంట్లో వివాహం అనేటటువంటిది మగవాళ్ళు అవ్వచ్చు ఆడవాళ్ళు అవ్వచ్చు, వివాహం అనేటువంటి సరైన కాలంలో అయ్యి చక్కగా భవిష్యత్తుకి అలాగే చక్కటి సంతానాన్ని కూడా ప్రసాదించేటువంటి భాగ్యం మనకి గాయత్రీదేవి కలగజేస్తుంది. శ్రీమాత్రే నమః.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనాః సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువు గారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు.
శివోహం.
నమస్కారం గురుగారు.